దా పోదాం. ఆ బండి మీద కూర్చున్నావు ఏంది?
ఆ?
ఆ బండి మీద కూర్చున్నావు ఏంది?
కాదు, మొదలు స్టార్ట్.
ఎవరి బండి అనుకుంటున్నావు? ఈ బండి మన బండి. ఆ బండి మీద కూర్చున్నది. ఆ బ్యాగ్ ఏంది దానికి తగిలిచ్చినావు నువ్వు?
నాకు నాకు నీ కూడా రావటం ఇష్టం లేదు సాహిత్యం, నాకంతే.
ఎందుకు?
నువ్వు చాలా మారిపోయావు, మాట్లాడితే ఆంటీలతోటి అమ్మాయిలతోటి అంటున్నావు, తల్లిని వదిలేసావు ఇంకా.
నేను తల్లిని వదిలేసేవాడిని.
ఆ, అందుకే నా నాకు సిరాగ్గా ఉన్నది నాకు.
నేను తల్లిని వదిలేసేవాడిని అయితే ఆ ఆంటీలు అమ్మాయిలు నాకు ఫోన్లు చేసినప్పుడు పోయి వాళ్ళ దగ్గర తొంగునేవాడిని.
ఆ, ఆ. ఎందుకు తొంగుంటావు? అబ్బో, అందరి దగ్గర తొంగుంటావా నువ్వు? ఎంతమంది దగ్గర పడితే అంతమంది దగ్గరేనా?
ఎవరో ఒకళ్ళ దగ్గరికి. నేను ఇంతమంది నాతో ఫోన్ మాట్లాడినరు, కానీ నేను ఒక్కళ్ళనన్నా కలిసినా, ఒక్కళ్ళ దగ్గర కన్నా పోయినా నేను వదిలిపెట్టి?
అంటే నేను చూసానా?
అసలు నేను ఎక్కడికన్నా పోయినా? నీ ఇంటి చుట్టే తిరుగుతున్నా, రోజు వీడియోలు పెడుతున్నా, రోజు తీస్తున్నా.
నేను చూసానా? కాదు, నువ్వు నువ్వు ఏం మంత్రం వేసావో మీ తాత దగ్గర అడిగి ఏం మాయ చేసావో నాకు తెలీదు. నాకు నీకు సంబంధం లేదు అసలు ఇవాళ నుంచి.
అదేంది అసలు నేనేం తప్పు చేసినా చెప్పు.
అంతే, నాకు అనవసరం,
నేను అంత తప్పు చేస్తే నువ్వు నాకు శిక్ష వేయొచ్చు కనుకో.
నాకు అనవసరం, నాకు అనవసరం.
ఎందుకు ఆడుకుంటున్నావు? రోజు తిడుతున్నావు నన్ను, అసలు ఎందుకు ఆడుకుంటున్నావు చెప్పు.
నీ బుద్ధిని బట్టే నేను మారుతాను.
నా బుద్ధి ఏం మారింది చెప్పు.
అదంటే నీ గుండె మీద సింహం కరెక్ట్గా వేసుకున్నావు.
సింహం సింహం.